మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి కలిసికట్టుగా ఇవాళ మనం పని చేయటానికి కూడా ఈజీ అయిపోయింది ఎందుకంటే వాళ్ళు చేసే దుర్మార్గాలు అన్యాయాలు అక్రమాలు సూపర్ సిక్స్ అన్నారు మన పేదవాళ్ళకి ప్రజలకి కొంచెం ఆశ పుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి ఆ సూపర్ సిక్స్ కూడా అందుతుంది ఇవి కూడా కంటిన్యూ అవుతాయంటే కొండనాలకు ఎత్తే ఉన్ననాలు ఊడిపోయిందంట ఏంటది కొండనాలకు ఎత్తే ఉన్ననాలు కూడా ఊడిపోయింది ఇవాళ రాష్ట్రం పరిస్థితి అర్ధాన్నంగా ఉంది దుర్మార్గంగా దోచిపాడేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తాం దాచుకో దోచుకో పంచుకో పార్టీ కోసం ఒక గంట కేటాయిస్తే మళ్ళీ మనం అందరం కూడా ఈవీఎంలు పెట్టినా ఈవీఎంలు దాటొస్తామని చెప్పి మీకు మనవి చేస్తున్నాను నా జీవితం ఆయన కోసం అంకితం చేస్తాను ఆయన ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆహార నిస్తలు కష్టపడతాను ఎవరికి భయపడినని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను